వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగదాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగదాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా యేసుక్రీస్తు యొక్క శిష్యులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి తోమా. ఈయన తోమా అనే దానికంటే అనుమానపు తోమా అని అంటే చాలా త్వరగా మనకందరికీ కూడా అర్థమవుతాడు. ఆయనను గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుంటే ఆయన గురించి కూడా బైబిల్ గ్రంథంలో ఎక్కువగా మనకు తెలియదు. కానీ ఆయన ఎక్కడెక్కడైతే ప్రస్తావించబడుతూ ఉన్నాడో ఆ అన్ని సందర్భాల్లో కూడా ఆయన నుండి మనము ఖచ్చితంగా ఏదో నేర్చుకోవడము, లేకపోతే ఆయన యొక్క స్వభావము మనం కూడా దాంట్లో ఏ విధమైన పాల్పంపులు పొందుకోవచ్చు అనే విషయాలను గురించి చాలా నేర్చుకునే అవకాశము ఉంటుంది. కాబట్టి తోమాను గురించి మనం ఆలోచన చేస్తే ఆయన అనుమానపు తోమా అని మనకు తెలుసు. అంత మాత్రమే కాకుండా ఆయన ఒక యూదుడని, గలిలయ ప్రాంతానికి సంబంధించిన వాడని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. పదవ అధ్యాయంలో మత్తయి సువార్త మూడవ వచనంలో యేసుక్రీస్తు శిష్యుల పేర్లలో ఆయన పేరు ప్రస్తావించబడుతుంది. అంతేకాకుండా శిష్యులందరినీ కూడా ఇద్దరిద్దరుగా పంపిస్తూ ఉన్న ఆ క్రమంలో కూడా మత్తయితో పాటు ఆయనను పంపించినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. అయితే యోహాను సువార్తలోకి వచ్చేసరికి ఆయనను గురించి కొంచెం ఎక్కువ విషయాలు మనం చూస్తూ ఉంటాం. మొదటిగా మనం ఆయనను గురించిన ప్రస్తావనను చూస్తే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ యేసు ఎంతగానో ప్రేమించిన ఆయన శిష్యుడు లేకపోతే ఆయన స్నేహితుడైన లాజరు చనిపోతూ ఉన్న క్రమంలో యేసు తన శిష్యులతో చెప్తూ ఉన్న మాట, అందరము కలిసి అక్కడికి వెళ్దాం పదండి అనే మాట చెప్తూ ఉన్నాడు. అప్పటికి ఆయన చనిపోయాడు అనే విషయము శిష్యులకు తెలియదు. కానీ అక్కడికి వెళ్దాము అని అన్నప్పుడు మాత్రము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం కదా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టజూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడుగుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ఏం చేస్తూ ఉన్నాడంటే వెళ్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే వెళ్తూ ఉన్నాడో పదహారవ వచనంలో మనం చూస్తాం కదా, అక్కడ తోమా మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్న మాట, అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదామని తన తోడి శిష్యులతో చెప్పెను.
ఎప్పుడైతే యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడో, తన శిష్యులకు ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, ఆయన మనం కూడా వెళ్దాము, ఆయనతో కలిసి చనిపోదాము అనే మాట అంటూ ఉన్నాడు. అంటే యేసును విడిచిపెట్టి జీవించడం అనేది ఆయనకు అసలు ఇష్టం లేదు. కాబట్టి చావైనా మరణమైనా క్రీస్తుతోనే ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ బేతనియాలో రాళ్లతో చావగొట్టడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ చావు కేవలం ఆయనే కాదు, ఆయనతో పాటు మనం కూడా చనిపోదాము అని తన శిష్యులతో చెప్పినట్లుగా మనం చూస్తాం. అది కేవలం మాటల వరకే లేదు, కానీ అది ఆయనను వెంబడిస్తూ వెళ్ళిపోయినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ పేతురుతో మనం ఆలోచన చేస్తే పేతురు కంటే కూడా ఈయన చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పేతురు కూడా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు చెప్తూ ఉన్నాడు కదా, అది మొత్తం ఇరవై నాలుగవ వచనం నుండి మనం చూస్తే ఇరవై రెండవ అధ్యాయం లూకా సువార్తలో ఎవరు గొప్పవారని వాళ్ళలో వాళ్ళకు వాదన పుట్టినప్పుడు యేసుక్రీస్తు అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తూ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, నాతో శోధనలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆశీర్వదింపబడతారని అనేకమైన విషయాలు అక్కడ చెప్పుకుంటూ వస్తాడు. ముప్పై మూడవ వచనంలో ఆయన ఒక మాట చెప్తా ఉన్నాడు పేతురు, అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నాను అని పేతురు చెప్తూ ఉన్నాడు. అప్పుడే యేసుక్రీస్తు ఆయన చెప్తూ ఉన్న మాట, పేతురు, నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను అన్నాడు. అయితే ఆ చరిత్ర మనకు తెలుసు. తర్వాత మూడు సార్లు కోడి కూసేలోపు ఆయన కోడి కూసేలోపు మూడు సార్లు నిన్ను ఎరగనని ఆయన బొంకిన ఆ సంగతి మనకు తెలుసు. కాబట్టి పేతురు కూడా నిన్ను విడిచిపెట్టము, చావడానికైనా సిద్ధము, చెరలోనికి రావడానికి సిద్ధమని అన్నాడు. కానీ అది మాటల వరకే పరిమితమైంది, కానీ క్రీస్తు చెప్పింది జరిగింది. కానీ ఇక్కడ తోమా మాత్రము నీతో చావడానికైనా మేము సిద్ధమన్నాడు, శిష్యులతో చనిపోవడానికే వెళ్దాం రండి అన్నాడు. మాటల వరకు పరిమితం కాకుండా ఆయనతో వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది మొదటి సందర్భంలో మనం చూస్తాం. రెండవ సందర్భంలో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మొదటి ఆరు వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తూ ఉన్నాడంటే, తాను ఇక ఈ లోకంలో తన యొక్క జీవితాన్ని ముగించుకొని దేవుని యొక్క రక్షణ కార్యాన్ని జరిగించి తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళిపోయే ఆ సమయం దగ్గరికి వచ్చింది అని ఆయన గ్రహించిన వాడై వాళ్ళను మానసికంగా తన యొక్క మరణం కొరకు సిద్ధపరిచినట్లుగా మనం చూస్తాం. ఆ సిద్ధపరుస్తూ ఆయన చెప్తూ ఉన్న మాట, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి అని చెప్తూ, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ నేను వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచిన వెంటనే నాతో కూడా మీరు ఉండుటకు మరలా వచ్చి మిమ్మల్ని నేను కొనిపోతాను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అయితే ఆ మాటలన్నీ ఆయన చెప్పిన తర్వాత తోమా చెప్తూ అడుగుతూ ఉన్న ఒక ప్రశ్నను మనం చూస్తే ఐదవ వచనంలో మనం చూస్తాం. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయనను అడుగుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడిన ఆ మాట ఎంతటి ఉన్నతమైన విలువలు కలిగింది అని అంటే, మరణ అనంతరము లేకపోతే దేవుని యొక్క రాజ్యానికి చేరుకునే ఆ యొక్క మార్గాన్ని గురించి ఇక్కడ యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఆ ప్రత్యక్షత లేదంటే ఆ విషయము ఏ శిష్యులకు తెలియదు, ఏ మానవునికి తెలియదు. కానీ ఎప్పుడైతే తోమా ఆ ప్రశ్న అడుగుతూ ఉన్నాడో యేసుక్రీస్తు ఇచ్చిన ఆ జవాబు ఆరో వచనంలో చూస్తాం కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అనే మాట చెప్తున్నాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు. ఈ మాటలన్నీ కూడా తోమా అడిగిన ఒక ప్రశ్న ద్వారా శిష్యులకు మాత్రమే కాకుండా మానవాళి అందరికీ కూడా తెలిసింది. కాబట్టి రెండవ సందర్భంలో ఆయన ఖచ్చితంగా దేవునితోనే ఉండాలి అనే ఆలోచన ఖచ్చితంగా అక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దానిని బట్టి యేసుక్రీస్తు ఇచ్చిన జవాబును బట్టి అందరికీ కూడా తండ్రి ఎరిగి తండ్రిని తెలుసుకునే అవకాశాన్ని కలిగిస్తూ ఉన్నాడు. చివరిగా మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఇరవై నాలుగవ వచనం నుండి క్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత జరిగిన ఆ యొక్క సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పునరుద్ధానుడైన తర్వాత శిష్యులందరికీ తనను తాను మొదట కనబరుచుకున్నప్పుడు తోమా వారితో లేడు. అయితే శిష్యులందరూ కూడా తోమాతో చెప్తూ ఉన్న మాట, యేసుక్రీస్తు చెప్పినట్లుగానే తిరిగి లేచి ఉన్నాడు అని అన్నప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట ఏంటంటే, నేను నమ్మనే నమ్మను, ఆయన గాయములలో నేను వేలు పెట్టి చూస్తే తప్ప నేను నమ్మను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి అది మూడవ సందర్భము. అయితే ఆ అనుమానంతోనే ఆయన ప్రసిద్ధి చెందుతూ ఉన్నాడు. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనతో పాటు చనిపోవడానికి వెళ్దాము అని చెప్పి వచ్చిన ఆ ధైర్యాన్ని ఎవరు గుర్తించడం లేదు. ధైర్యవంతుడైన తోమాని ఎవరు చెప్పలేదు. కానీ ఆయన ఎప్పుడైతే అనుమానిస్తూ ఉన్నాడో అనుమానపు తోమా అనే మాటతోనే ఆయనను ప్రసిద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ అనుమానం అంటే ఏంటి, అసలు అనుమానం అనేది సమర్థనీయమా కాదా, అసలు ఆ అనుమానమును ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాలను దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకుందాం. తోమా యొక్క జీవితం గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. రేపటి దినాన మనము అనుమానమును గురించి ధ్యానం చేసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన తోమా ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, తక్కువ సార్లు ఆయన మాకు పరిశుద్ధ గ్రంథంలో కనిపించినప్పటికీ శ్రేనప్పటికీ శ్రేష్టమైన పాఠములు ఆయన ద్వారా మాకు నేర్పిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఆయన వల్లే ప్రభువా మేము ధైర్యంగా ఉండడానికి, ఆయన వల్లే ప్రభువా అర్థం కానివి నీ దగ్గర అర్థం చేసుకోవడానికి మాకు కావలసిన కృపను నడిపింపును దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి దినాన మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.